సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలో ఏకంగా వరుసగా దాడులు అయితే జరుగుతున్నాయి ఎన్నికల పోలింగ్లోని. తెనాలి వైకాపా అభ్యర్థిని అదుపులోకి అయితే తీసుకోండి అంటూ పోలీసులకు ఈసీ అయితే ఆదేశం ఇచ్చింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చిత్రంలోని ఓటు వేయడానికి వెళ్ళిన ఓటర్ని ఎమ్మెల్యే అభ్యర్థి అయితే కొట్టడం అయితే జరిగిందనమాట. సో ఈయన పేరు మనం చూసుకుంటే తెనాలి వైకాపా అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్పై ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే ఆయన అదుపులోకి తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. పోలింగ్ పూర్తయ్యే వరకు శివకుమార్ను గృహ నిర్బంధంలోనే ఉంచాలని పేర్కొంది. ఈసీ ఎందుకు చర్యలు తీసుకుందంటే పోలింగ్ కేంద్రంలో శివకుమార్ క్యూ లైన్లో వెళ్లకుండా నేరుగా వెళ్లడంపై ఓటర్ అభ్యంతరం అయితే చెప్పారు. దీంతో ఆగ్రహానికి గురైన శివకుమార్ ఓటర్ చెంపపై కొట్టారు. వెంటనే ప్రతిఘటించిన ఓటర్ వైకాపా అభ్యర్థి చెంప చెల్లుమనిపించారు. అనంతరం శివకుమార్ అనుచరులు ఓటర్పై విచక్షణ రహితంగా దాడికి దిగారు. ఈ ఘటన ఎన్నికల సంఘం దృష్టికి వెళ్లడంతో చర్యలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వరుసగా వరుసగా ఓటర్ల మీద దాడులు అయితే చేసే పరిస్థితి అయితే వచ్చేసింది అనమాట. సో ఈ నేపథ్యంలో ఈయనైతే పోలీసులు అయితే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. సో ఎంత రసవత్తరంగా ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి, ఎంత ఘోరంగా జరుగుతున్నాయి అనమాట. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.